సమాజంలో ప్రాణం పోసే డాక్టర్ల ప్రాణాలు తీయడం అమానుషమని వేంపల్లిలో అల్ అమీన్ సొసైటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. డాక్టర్లు మహిళలపై జరుగుతున్న దాడులకు నిరసనగా కళాశాల, పాఠశాల విద్యార్థులతో సోమవారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వివిధ అక్షర కళాశాల ఉషాకిరణ్, శ్రీ చైతన్య, లిటిల్ ఫ్లవర్, బాలికల బాలుర ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు, వైద్య ఆరోగ్య సిబ్బంది, డాక్టర్లు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దాడులను అరికట్టాలని పెద్ద ఎత్తున నినాదాలు కూడా చేశారు. అనంతరం తులసిరెడ్డి, డాక్టర్ ఎస్ఎఫ్ భాష తదితరులు మాట్లాడుతూ రోజు రోజుకు మానవత్వం నశించిపోతోందని, రాక్షసత్వం, క్రూరత్వం పెరిగిపోతోందన్నారు. మహిళలపై మానభంగాలు, అత్యాచారాలు, కీచక, దుశ్శాసన పర్వాలు పెచ్చు పెరిగిపోతున్నాయని ఆవేదన వెలుబుచ్చారు. అర్ధరాత్రి ఆడబిడ్డ నడి రోడ్డుపై నడుచుకుంటూ వచ్చినప్పుడే నిజమైన స్వాతంత్ర్యమని మహాత్మా గాంధీ అన్నారన్నారు. నేడు పట్టపగలే మహిళ ఒంటరిగా నడి రోడ్డుపై నడిచే పరిస్థితి లేదన్నారు. త్రాగుడు, గంజాయి, డ్రగ్స్ తదితర వ్యసనాలతో మానవ మృగాలుగా మారుతున్నారన్నారు. వైద్యో నారాయణో హరి అన్నారు. నేడు ఆ వైద్యులకే రక్షణ లేదన్నారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది భయంతో విధులు నిర్వర్తిస్తున్నట్లు వెల్లడించారు. కలకత్తా ఆర్జీకర్ ఆసుపత్రిలో పీజీ విద్యార్థినిపై మానభంగం, హత్య మానవజాతి మగజాతికి మాయని మచ్చ అని తులసిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్ర సత్వర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం పటిష్టమైన భద్రతా నిఘా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. సమాజంలో నైతిక విలువలు పెంపొందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు లక్ష్మీప్రియ, అన్వర్, సుబ్రహ్మణ్యం, అక్షర కళాశాల కరస్పాండెంట్ భూమిరెడ్డి విజయభారతి, ఉషాకిరణ్ పాఠశాల కరస్పాండెంట్ బిఎస్ రమణారెడ్డి, శ్రీ చైతన్య పాఠశాల కరస్పాండెంట్ చక్రపాణి రెడ్డిలతో పాటు బీజేపీ నేత సుష్మా తదితరులు పాల్గొన్నారు.
Want justice. We want justice. We want justice. Justice, justice. We want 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 justice. No. Justice. We want justice. మహిళల భద్రత, మహిళల భద్రత. We want justice. We want
అదే రకంగా చూడడం వల్ల జరుగుతున్నటువంటి దుర్ఘటనల రూపుమాపడానికి మనమందరం కూడా నడు అందిస్తున్న తీరును బట్టి మనమందరం కూడా బాటలో ఈరోజు పయనిద్దాం. మరి స్త్రీ రక్షణ కోసం జరిగేటువంటి ముఖ్యంగా మనకు ప్రాణం పోసేటువంటి డాక్టర్లకు ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి మీ అందరికీ కూడా మరొక్కసారి ఉద్యమ వివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
స్త్రీలందరూ కూడా చాలా ధైర్యంగా భవిష్యత్తులో ముందుకు అడుగు వేస్తారని మరి ఈ యొక్క మేము కూడా ఈ రోజు ఈ విధంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇది కూడా వాళ్ళందరికీ తెలిసి మా యొక్క నిర్ణయాన్ని వాళ్ళు కూడా గుర్తించాలని మరి ఇంతటితో ముగిస్తున్నాను. We want, we want, we want justice, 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 justice.
Justice, justice.